Bodhidharmavanasanjeevani ప్రేక్షకులకు నమస్కారాలు. ఓం ధన్వంతరయ నమః. ఈరోజు ఒక ఆసక్తికరమైన విషయాలు తెలియజేసుకుంటాం. అందం అందం అనేది ప్రతి ఒక్కరికే అవసరమని చూస్తూ ఉంటాం. అందుకే ఓ సినీ కవి అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం అని చెప్పాడు. అదేవిధంగా ఇంగ్లీష్లో సామెత ఉంటుంది, face is the index of the mind. అంటే ఫేస్లో ఎంత ఆనందంగా ఉంటాయో ఆరోగ్యం కూడా ఫేస్లోనే తెలియజేస్తుందని ఆయుర్వేదం తెలియజేస్తుంది. అటువంటి అందాన్ని ఎలా ఇనుమడింపు చేయాలి సహజ సిద్ధమైనటువంటి ప్రక్రియల ద్వారా అనేది ఈరోజు తెలుసుకుంటాం. మనకి ఏదైనా ఇంట్లో ఫంక్షన్లు కానీ ఏదైనా శుభకార్యాలు ఉన్నప్పుడు మేకప్ మ్యాన్ కానీ బ్యూటీ పార్లర్ కానీ వెళ్ళడం, ఫేస్ ప్యాక్లో కెమికల్స్ వేసుకోవడం వల్ల అప్పుడు వరకు మాత్రమే ఉంటాయి. వాటిలో కార్సినోజెనెటిక్ ఏజెంట్ ఉండడం వల్ల ఈ మధ్యకాలంలో చర్మ క్యాన్సర్లు వస్తున్నాయని మనకు తెలుస్తుంది. అదేవిధంగా కొందరు హీరో హీరోయిన్లు సోనాలి బింద్రే లాంటి వాళ్ళు ఎక్కువ కెమికల్స్ వాడడం వల్ల క్యాన్సర్ రావడం మనం చూసాం. అందువల్ల ప్రకృతి సిద్ధంగా ఏ విధంగా మన అందాన్ని ఇనుమడింపు చేసుకోవాలో మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే అందం అనేది ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది, ఆత్మవిశ్వాసం అనేది ఆనందాన్ని ఇస్తుంది, ఆనందం అనేది ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంటే అందానికి ఆరోగ్యానికి చాలా దగ్గర సంబంధం ఉంది. అయితే ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం అందం అనబోదు ఒక పసుపు. ఆ రోజుల్లో అమ్మాయిలు పసుపు ముఖానికి రాసుకుని చక్కగా అందంగా ఉండేవారు. ఈరోజు ఈనాటి అమ్మాయిలు కానీ ఏం చేస్తున్నారంటే పసుపుకు దూరంగా ఉంటున్నారు. ఎప్పుడైతే పసుపుని మానేశారో ముందు గడ్డాల దగ్గర, తర్వాత మీసం దగ్గర అవాంఛిత రోమాలు అనేవాళ్ళు ఈరోజు చాలా మందికి చూస్తాం. ఇది పసుపుని దూరం చేసుకోవడం వల్ల. అయితే పసుపు అనేది ఆరోగ్యానికి, ఆయుర్వేదానికి, శుభకార్యాలకి మనం ఉపయోగిస్తాం. ఈ పసుపుతో కొన్ని చిట్కాలు ఇప్పుడు చెప్తాను. పసుపుని పాలు తీసుకుని తగినంత కలుపుకుని ఫేస్ ప్యాక్ వేసుకున్నట్లయితే ఫేస్ మీద ఉన్నటువంటి టానింగ్ పోయి చాలా సౌందర్యవంతంగా ఉండాలని చూస్తాం. అదేవిధంగా పసుపు తేనె కలుపుకుని ఫేస్ ప్యాక్ వేసుకుని గంట రెండు గంటల తర్వాత మనం కడుక్కున్నట్లయితే ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. అందువల్ల ఈ రెండాటిని ఉపయోగించి చూడండి. అదేవిధంగా ఇవి గులాబీ రేకులు, గులాబీ రేకుల్ని బాగా ఎండబెట్టి, నీడని ఎండబెట్టి దాన్ని పౌడర్ చేసుకుని ఒక గాజు సీసాలో భద్రపరచుకోవాలి. ఇలా భద్రపరిచినటువంటి గులాబీ రేకులని తగినంత పాలు తీసుకుని, ప్యాకెట్ పాలు వాడకూడదు ఇక్కడ, సహజ సిద్ధమైనటువంటి గేదె నుంచి వచ్చినట్టుగా కానీ ఆవు నుంచి వచ్చినటువంటి పాలు వాడాలి. తగినంత పాల్లో తీసుకుని దాన్ని కలుపుకుని ఫేస్ ప్యాక్ వేసుకున్నట్లయితే చక్కటి అందం మీ సొంతం అవుతుంది. అదేవిధంగా ఈ గులాబీ రేకుల యొక్క చూర్ణాన్ని తేనెలో కలుపుకొని ఫేస్ ప్యాక్ వేసుకున్నా సరే మంచి ఫలితం వస్తుంది. అదేవిధంగా అలోవెరా, కలబంద, అది అందానికి ప్రతీక కాబట్టి కుమారి అని కూడా మనం పిలుస్తాం. ఈ ఆయుర్వేదంలో దీనికి ఉన్నటువంటి ప్రాధాన్యత మీకు తెలిసిందే. అయితే కలబంద లోపల గుజ్జు తీసుకుని ఫేస్కి బాగా రప్చ చేసుకున్నట్లయితే ఈ ట్యానింగ్ అనేది, నల్లగా ఉండే ట్యానింగ్ అనేది పోతుంది. అదేవిధంగా బాగా మిగల ముగ్గునేటువంటి బొప్పాయిని మన ఫేస్కి ఫేస్ ప్యాక్ కింద రాసి బాగా ఫేస్ను రుద్దినట్లయితే మంచి అందం అనేది మీకు సిద్ధిస్తుంది. అదేవిధంగా టమోటా, బాగా ముగ్గునటువంటి టమోటాను మనం తీసుకుని ఫేస్కి రాసుకుని బాగా రుద్దినట్లయితే మంచి సౌందర్యవంతంగా ఉండడం అనేది మనకు తెలుస్తుంది. అదేవిధంగా అప్పుడే తీసిన పాలు, అంటే గేదె దగ్గర గేదె దూడ వెళ్ళినప్పుడు పాలు సేపిన తర్వాత తీసినటువంటి ఆ పాలుని నాలుగు నానబెట్టినటువంటి బాదం పప్పుని బాగా చూర్ణం చేసి మన ఫేస్కి రాసినట్లయితే చాలా సౌందర్యవంతంగా ఉంటాం. లాస్ట్ది అతి ముఖ్యమైనది నాటు ఆవు నెయ్యి. నెయ్యి అనుబోధకు అనేక ఔషధాల సమూహం. అందులో ఆవు నెయ్యిలో అనేక రకాలైనటువంటి పోషకాలు ఉంటాయి. ఆవు నెయ్యిని తీసుకుని మన ఫేస్కి ఎంతగా అవసరమో తీసుకుని దాంట్లో చిటికెడు పసుపు రాసి బాగా రంగరించి ఫేస్కి రాసినట్లయితే గోల్డ్ కలర్లో చాలా సౌందర్య సౌందర్యవంతంగా రావడాన్ని నేను చాలా అనుభవపూర్వకంగా చూశాను. దాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఈ విధంగా మీకు అవసరమైనటువంటి ప్రక్రియల్ని మీరు ఫాలో చేసినట్లయితే మీ అందం మీ సొంతం, అందం సొంతం అవుతుందంటే ఆరోగ్యం కూడా మీ వద్ద ఉంటుంది. అయితే సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ చాలామంది మెయిల్ ద్వారా ఫోన్ చేసి మాకు ట్యానింగ్ వచ్చింది, లేకపోతే ముఖం మీద చికెన్ పాక్స్ వచ్చి మచ్చలు మిగిలిపోయాయి, మంగు మచ్చలు వచ్చాయని చాలామంది అడుగుతున్నారు. అందువల్ల వాళ్ళ కోసం బోధిధర్మ వన సంజీవని వైద్యం అనేక రకాలైనటువంటి మూలికలతో మేము తీసుకుని మీకు మాత్రం ప్రత్యేకమైనటువంటి ఒక ఆయింట్మెంట్ తయారు చేసాము. ఈ స్క్రోలింగ్లో కనిపించే నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఇస్తాను. దాన్ని కూడా మీకు ఇప్పుడు చూపించడం జరుగుతుంది. మీరు ఫోన్ చేసినట్లయితే మీ అడ్రస్కి తప్పగా పంపిస్తాం. బోధిధర్మ వన సంజీవని ప్రేక్షకులకు అందరికీ నమస్కారం.